ఓం నారాయణ ఆది నారాయణ. నేనుదర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం 12. పాదుకల పిలుపు. ఒకరోజు పెసల సుబ్బరామయ్య గారు స్వామి సన్నిధికి వచ్చి కూర్చోగానే అతన్ని బాధిస్తున్న ఆయాసం వెంటనే తగ్గిపోయింది. అతడు అమితోత్సాహంతో కనబడ్డవారికల్లా ఆ విషయం చెబుతున్నాడు. ఒకరోజు అతడు ఒక్కడే వచ్చి స్వామి చెంతన కూర్చోగానే, స్వామి ఎలా అంటే అలా మాట్లాడతావేమి అన్నారు. మరొక భక్తునితో, అయ్యా నా గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారే, అది తప్పుగదయ్యా అన్నారు. కొద్ది కాలంలో స్వామి శరీరత్యాగం చేయబోతారని తోచి వారి దివ్యలీలలు త్వరగా లోకానికి తెలిపితే వారిని దర్శించుకునే భాగ్యం అందరికీ కలుగుతుందని నాకు, అంటే రచయితకు, బలంగా తోచింది. అందుకని సోదరులు మాకాని వెంకట్రావు, పెసల సుబ్బరామయ్య గారులను స్వామి గురించిన వివరాలు, భక్తుల అనుభవాలు సాధ్యమైనంత త్వరగా సేకరించమని కోరాను. వారిద్దరూ ఆ పనికి వెంటనే ఉపక్రమించారు. అయితే ఆ విషయం తెలిస్తే స్వామి తమ సహజమైన నిరాడంబరం వలన అభ్యంతరం చెబుతారని, కనుక వారితో ఆ మాట చెప్పవద్దని కూడా కోరాను. వారు అలానే చేస్తున్నారు. కానీ స్వామికి తెలియనిది ఏమున్నది? తరచూ ఆయన, వీళ్ళప్పుడే మూట విప్పి బండ్లకెత్తుతున్నారు, వద్దని చెప్పమ్మా అని తులసవ్వతో అనేవారు. ఇక్కడ అసలు ఈ గ్రంథరచన శ్రీ షిరిడి సాయిబాబా మరియు శ్రీ వెంకయ్యస్వామి కలిసి ఎలా ప్రేరేపించారో, జరిపించుకున్నారో పూర్వాపరాలతో సహా ప్రస్తావిస్తాను. నేను ఫిబ్రవరి 8, 1963న మొదటిసారిగా షిరిడి దర్శించినప్పుడు కలిగిన అనుభవం వలన ఆత్మవికాసానికి మహాత్ముల దర్శనము ఎంతో అవసరమన్న విశ్వాసం కలిగింది. సజీవులైన మహనీయులను దర్శించి వారి ఆశీస్సులు పొందాలనుకున్నాను. అట్టి భాగ్యం ప్రసాదించమని పూర్ణ దత్తావతారులు, సకల సాధుస్వరూపులైన సాయినాథుని ప్రార్థించాను. ఆయన అనుగ్రహం వలన ఎందరో మహనీయుల దర్శన ఆశీస్సులు లభించాయి. వీరిలో ఒకరు శ్రీ వెంకయ్యస్వామి. నేను విద్యానగర్లో పనిచేస్తుండగా 1975లో శివరాత్రి నాడు ఉదయాన్నే పూజ చేసుకున్నాక వెంటనే వీరి దర్శనానికి వెళ్ళాలనిపించింది. శ్రీ వెంకయ్యస్వామి భక్తులు నా విద్యార్థి అయిన శ్రీ రామకృష్ణారెడ్డి ఆయన గొలగమూడిలో ఉన్నారో లేదో తెలుసుకుని వెళ్ళడం మంచిది అన్నాడు. కానీ నేను ఉదయం 8:30 గంటలకు సాయికి అగరబత్తి సమర్పించి, సాయి, మీరు సకల సాధు స్వరూపులు, స్వామి రూపంలో కూడా ఉన్న తమ దర్శనానికి వెళ్తున్నాను, వారి సన్నిధి ఆశీర్వచనము విశేషంగా లభించాలి అని ప్రార్థించి బయలుదేరాను.
మేము నెల్లూరు చేరి గొలగమూడి బస్సులో ఎక్కగానే స్వామివారి తంబూరా పట్టుకుని కూర్చున్న ఒక సాధువును రామకృష్ణ గుర్తుపట్టి విచారించాడు. ఆ సాధువు, శ్రీ స్వామి 4 రోజుల క్రిందట నెల్లూరులోని దత్తాత్రేయ మఠానికి వచ్చారు. వారక్కడ 10 రోజులు ఉంటామని చెప్పడంతో వారు నిర్వహించే అగ్నిహోత్రానికి భక్తులు కట్టెలు కూడా సిద్ధం చేశారు. కానీ వారి నాటి ఉదయం 8:30 గంటలకు తక్షణమే గొలగమూడి బయలుదేరారు. వారి సేవకులందరూ తలొక వైపు వెళ్లడం వలన వారిని గుర్రబండిలో పంపవలసి వచ్చింది. ఈ పాటికి వారు గొలగమూడి చేరి ఉండాలి అన్నాడు. కొద్దిసేపట్లో మేము వారి సన్నిధికి చేరాం. అప్పుడు స్వామి గ్రామం వెలుపల ఒక ఆరుబయట ప్రదేశంలో ఒక్కరే కూర్చుని ఉన్నారు. ప్రక్కనే దుని బాగా వెలుగుతున్నది. ఆయన నెమ్మదిగా అస్పష్టంగా తమలో తామే ఏమేమో గొణుక్కుంటున్నారు. అప్పుడప్పుడు దునిలోని కట్టెలు సవరిస్తున్నారు. తమ చేతులతో గుండు తడుముకుంటున్నారు. కొద్దిసేపు సాలోచనగా చూస్తూ కూర్చుంటున్నారు. వారి సన్నిధి ఎంతో ప్రశాంతంగా ఉన్నది. మధ్య మధ్యలో మాకేసి చూస్తూ ఏమేమో అంటున్నారు. ఇంతలో ఆ ప్రక్కగానున్న కుటీరం నుండి ఎవరో సేవకుడొచ్చి, స్వామి, వాళ్ళెవరో క్రొత్త వాళ్ళొచ్చారు, వాళ్ళకేదైనా చెప్పరాదా అన్నాడు. సమాధానంగా స్వామి ఏమో గొణిగారు. కానీ మాకు అర్థం కాలేదు. ఆయన ఏమంటున్నారో చెప్పమంటే ఆ సేవకుడు, వాళ్ళేమీ చెప్పించుకోవడానికి రాలేదు, ఆయన కోరేదేమీ లేదు, చూద్దామని వచ్చారు, కూర్చొని అని స్వామి అన్నారని చెప్పాడు. మేమిరువురము సుమారు 6 గంటలు స్వామి సన్నిధిలో ప్రశాంతంగా గడిపాం. ఆయన మేము సమర్పించుకున్న కొబ్బరికాయను దునిలో వేయించారు. మేము తీసుకువెళ్ళిన బిస్కెట్లు పాలలో కలిపి కొంచెం తాను తిని కొంచెం మాకిప్పించారు. తర్వాత స్వామి ఏమో చెప్పాక వాళ్ళు మమ్మల్ని ఆ కుటీరంలోనికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టారు. స్వామి ప్రసాదం కూడా లభించింది. మా ఇద్దరిని విద్యానగర్ సత్సంగాన్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించారు. మా ఇద్దరికీ ఇచ్చిన ఆశీర్వచనం ఎవరికీ వెల్లడి చేయవద్దన్నారు. అటు తర్వాత స్వామిని అప్పుడప్పుడు దర్శిస్తూ వచ్చాను. మా సత్సంగ సభ్యులు కూడా స్వామిని దర్శించుకునేవారు. ఈ సంఘటన నాకు సాయిబాబాపై గల భక్తి విశ్వాసాలను మరొక్కసారి బలపరిచింది. పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, వారి పూర్వావతారాలైన శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వాముల చరిత్ర అయిన శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తుంటే మహాత్ముల దర్శన ఆశీస్సులు తప్పక లభిస్తాయి. సెప్టెంబర్ 30, 1980న స్వామి అకస్మాత్తుగా మాకాని వెంకట్రావు గారితో విద్యానగర్ బయలుదేరదామయ్యా అన్నారట. అప్పుడు వెంకట్రావు గారు, గురవయ్య, డ్రైవర్ మస్తానయ్య స్వామిని కారులో ఎక్కించుకుని విద్యానగర్ చేరారు. ఆ వివరం మాకాని వెంకట్రావు గారు ఇలా వ్రాశారు.
క్రొత్త చోట ఎక్కడైనా ఒక్క రోజులో వెళ్ళిపోదామని గొడవ చేసే స్వామి విద్యానగర్ సాయి మందిరంలో ఎన్నడూ ఎరుగని ప్రశాంతతతో 4 రోజులున్నారు. తండోపతండాలుగా వచ్చి జనం స్వామి దర్శనం చేసుకున్నారు. ఆ మందిరంలో 4 సార్లు హారతి జరిగే సమయాలలో స్వామి ఎంతో ప్రశాంతంగా కూర్చుని మెల్లగా చేతులతో తట్టేవారు. సాయిబాబాతో పాటు తమకు శ్రీ భరద్వాజ గారు చేతులతో ఆరతి ఇస్తే స్వామి ప్రసన్నంగా స్వీకరించేవారు. షిరిడి నుండి సాయి భక్తుడు తెచ్చిన ప్రసాదాన్ని ఇవ్వగా సంతోషంగా తీసుకున్నారు. గురువారం నాడు శ్రీ భరద్వాజ గారు బాబాకు పూజ చేస్తూ ఆసనం సమర్పయామి అనగానే స్వామి లేచి కూర్చున్నారు. నైవేద్యం సమర్పయామి అనగానే ఎన్నడూ జనసమూహంలో ఆహారం తీసుకొనని స్వామి ఉడుకునీళ్లు అంటే హార్లిక్స్ బిస్కెట్లు కలిపిన పొడి ఇవ్వండయ్యా అని అడిగి త్రాగారు. శుక్రవారం సాయంత్రం శ్రీ భరద్వాజ గారు శ్రీ స్వామి పాదాల సమీపంలో మందార పూలుంచి సత్సంగం చేస్తుండగా స్వామి మందార పూల కేసి నన్ను చూడమన్నారు. స్వామి ఎప్పుడూ రంగుపూలు తాకనైనా తాకరని నాకు తెలుసు కనుక వాటిని తీసివేయబోతే, అయ్యా ఎక్కడికి తీసుకుపోయేది, ఇక్కడ పెట్టు అని తమ పాదాలను చూపారు. నాటి రాత్రి 1:52 స్వామి లేచి కూర్చుని ఎంతో సంతోషంగా ఉండటం చూసి మేము, స్వామి ఈ సాయిబాబా మందిరం బాగున్నదా, ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పూజలు జరుగుతాయి అని అడిగాం. దానికి వారు చాలా బాగుంది అని 4 సార్లు అని కాసేపు మౌనంగా ఉండి, ఇక్కడ ఎల్లకాలము పూజలు జరుగుతాయి, బాగా ఉంటుంది అన్నారు. మేము అక్కడికి వచ్చిన రెండవ రోజున గురవయ్య, స్వామి ఇక వెళ్ళిపోదామా అని అడిగితే వారు, దారి కనిపించడం లేదయ్యా, వెళ్తే పైవారు ఒప్పుకోరు, మనమిక్కడ 21 కోట్లు జమ కట్టాలి అని చెప్పి ఉండిపోయారు. శనివారం ఉదయం స్వామికి స్నానం చేయించి మందిరంలో పడుకోబెట్టగానే వారు తుండుగుడ్డ నెత్తిపై సాయిబాబా వలె చుట్టుకుని కూర్చుని సాయిబాబా సాయిబాబా అని పెద్దగా అంటున్నారు. శ్రీ సూర్యప్రకాశరావు గారు, స్వామి మీకు ఇక్కడ బాగుందా అని అడిగితే, అయ్యా సాలుగా ఉంది అన్నారు స్వామి. ఆ మందిరంలో సాయి పటం ఉంచే వేదికపై స్వామి ధుని వెలిగించి 4 రోజులు నిర్వహించారు. ఆ సాయిబాబా మందిరంలో స్వామి జమ చేయవలసిన 21 కోట్లేమిటో ఎవరికి తెలుసు? అంతటి మహనీయులు నిరంతరము చేసే జప సంఖ్య లేక వారి తపోమహిమో ఎవరికి తెలుసు? శ్రీ సాయిబాబా పట్ల వారికి గల ప్రేమ గౌరవాలకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఆ మందిరంలో నిత్యము ఆరతి జరిగినప్పుడల్లా వారు కూడా అంతవరకు కళ్ళు మూసుకొని తమ ధోరణిలో తాము ఉన్నా కూడా ఆ సమయంలో మాత్రం కళ్ళు తెరిచి ఆరతి కేసి నిశితంగా చూసేవారు. వచ్చిన భక్తులకు చేతితో సైగ చేసి సాయి భజన చేయమని సూచించేవారు. ఐదవ రోజున స్వామి తిరిగి గొలగమూడి వెళ్ళిపోయారు. ఇంతటి అనుగ్రహం నాకు విద్యానగర్లో సత్సంగ సభ్యులకు కలగడానికి కారణం ఒక వంక శ్రీ సాయిబాబా పట్ల స్వామికి గల ప్రేమ గౌరవాలు మరియు మేమందరం చేసే శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్రల పారాయణలే. నాకు తెలియకుండానే సాయిబాబా యొక్క దివ్య ప్రేరణను అనుసరించి ఉపోద్ఘాతంలో వివరించిన ఉత్తమ సాధనా సూత్రాన్ని అనుసరించడం జరిగింది. ఆ సూత్రం ప్రకారమే నేను మొదట ఆశ్రయించిన సాయి యొక్క అనుగ్రహమే శ్రీ అవధూత వెంకయ్యస్వామి దర్శన ఆశీస్సులు లభించడానికి కారణమైంది. మరికొంతమంది సత్సంగ సభ్యుల అనుభవం కూడా ఇలానే ఉన్నది. ఒకరోజు స్వామి ఉదయం 9 గంటలకు ఎక్కడికో బయలుదేరి తమ ప్రయాణాన్ని తిరిగి ఆపుకున్నారు. కారణం ఎవరికీ తెలియలేదు. కొద్దిసేపట్లో మా సత్సంగ సభ్యుడు శేషాద్రి వారి దర్శనానికి వచ్చాడు. అతడు గొలగమూడి బయలుదేరే ముందు తనకు స్వామి దర్శన ఆశీస్సులు లభింపచేయమని సాయిబాబాను ప్రార్థించాడట. అందుకే అలనాటి మహాత్ములందరూ ప్రపంచంలోని సద్గురు కూటమి అంతటికీ శ్రీ సాయిబాబా సామ్రాట్ అని చెప్పారు. ఆయనను వాళ్ళంతా పెద్దన్నగారు అని వ్యవహరిస్తుండేవారు. శ్రీ వెంకయ్యస్వామి కూడా మన దేశంలో సాయిబాబా గురించి ఎక్కువగా తెలియని రోజుల్లోనే తమ సేవకులతో, అయ్యా, ఉత్తరాన మన అన్నగారున్నారు, ఆయన కూడా ఎప్పుడూ గుండం అంటే అగ్నిహోత్రం వేస్తారు అని చెప్పేవారట. మా అత్తగారు, మరదలు, సత్సంగ సభ్యులు ఎప్పుడూ గురుచరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణ చేస్తుంటారు. వారు ఒకసారి మిట్ట మధ్యాహ్నం 3 మైళ్ళు నడిచి స్వామిని దర్శించారు. అప్పట్లో ఆయన మౌనంలో ఉండి ఎవరినీ తాకనిచ్చేవారు కారు. కానీ కాగితాలపై భక్తులకు వేలిముద్రలు వేసి ఇస్తూ త్వర త్వరగా కాగితాలు తమ బొటన వ్రేలు కింద ఉంచమని వారిని కోరారు. ఆ పనిలో వారి చేయి తగులుతున్నా స్వామి అభ్యంతరమేమీ చెప్పలేదు. సాక్షాత్తు దత్తాత్రేయుడైన సాయిబాబా వల్లనే వారికి స్వామివారి సన్నిధి, స్పర్శ, ఆశీస్సులు లభించాయి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురుచరిత్రల పారాయణ, సత్సంగము చేసే భక్తులకు స్వామి అనుగ్రహం తప్పక లభిస్తున్నది. ఇలాంటి సత్సంగ సభ్యుల అనుభవాలు కొన్నిక్కడ ప్రస్తావిస్తాను. సూళ్లూరుపేటలో సత్సంగము పారాయణ చేస్తూ ఉన్న చిరంజీవి అల్లు భాస్కర రెడ్డికి శ్రీ స్వామిని దర్శించాలని సంకల్పం కలిగింది. కానీ అవకాశం ఇంకా కలగలేదు. వేరొక పని మీద 1977లో అతడు నెల్లూరు వీధి వెంట వెడుతుండగా ప్రక్కగా ఒక రిక్షాలో పోతున్న వ్యక్తి ఒక షాపులోని టైలర్తో స్వామి దర్శనానికి వెడుతున్నానని చెప్పాడు. వెంటనే భాస్కర్ తన నమస్కారాలు స్వామికి చెప్పమని ఆ వ్యక్తితో చెప్పాడు. తర్వాత ఆ చిత్రమైన సంఘటన శ్రీ సాయి ప్రేరణయేనని తలచి మధ్యాహ్నం 12:30 గంటలకు గొలగమూడి చేరి స్వామిని దర్శించాడు. స్వామి అతన్ని కొద్దిసేపు ఒక ప్రక్కన కూర్చొని మరలా రమ్మన్నారు.
అతడు అచ్చటి భక్తుల చెంతకు వెళ్ళి కూర్చోగాని అతడు రావడానికి కొద్ది ముందు స్వామి ఆ భక్తులతో, ఇక్కడికి ఒక బ్రాహ్మడు వస్తున్నాడు అన్నారట. అతడు మరలా స్వామిని దర్శించగానే ఆయన, నీకొక భక్తుడు కలుస్తాడు, మీ ఇద్దరూ కలిసి దేవాలయం పని చూస్తారు అని చెప్పి, నీకింకేం కావాలి అని పదే పదే అడిగారు. అతడు, మీ అనుగ్రహం ఉంటే చాలు అన్నాడు. అప్పుడు స్వామి తమ సేవకునితో, నేను ఇతనిని, ఇతని గ్రామాన్ని కూడా ఇదివరకే అనుగ్రహించాను అన్నారు. తర్వాత మరలా అతనితో, నీకిదివరకే గొప్పవారి కృప లభించింది, నీవు మరలా నమస్కరించడం ఎందుకు అన్నారు. స్వామి గొప్పవారు అని చెప్పినది సాయిబాబా గురించే కదా. సాయిబాబా సమకాలికులైన మహాత్ములందరూ కూడా ఆయనను మహాత్ములందరిలోకెల్లా తలమానికమని కీర్తించారు. ఆయనను ప్రత్యక్షంగా సేవించిన ఒక భక్తుడు వారి మహాసమాధి తర్వాత వేరొక మహాత్ముని దర్శిస్తే ఆయన కూడా, నీవాశ్రయించిన సాయిబాబా పరమగురువు, మేము కూడా ఆయనను ఆశ్రయిస్తాము అని చెప్పిన వివరం శ్రీ సాయి లీలామృతంలో చూడవచ్చు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.